ఎస్తేరును ఒంటరిని చేశాడు. ఎంత దీవించబడిందో తెలుసా? ఆనాడు ఎస్తేరు యూద జనాంగాన్ని ఆదుకోకపోతే ఆ జనాంగంలోంచి రక్షకుడు రావడానికి ఇప్పుడు ఆ జనాంగం ఉండేది కాదు. యేసు ఆ జనాంగంలోంచి రావాలి. ఆనాడు హామాను గారు చేసిన కుట్రకి ఎస్తేరు అక్కడుండి అడ్డుకట్ట వేయకపోతే, ఒక్కతే ఎస్తేరు, ఒక్క స్త్రీ ఆనాడు ఆ వేదిక మీద ఉండి అడ్డుకట్ట వేయకపోతే ఈరోజు రక్షకుడు రావడానికి యూద జనాంగం భూమి మీద ఉండేది కాదు. చూడు ఎంత దీవెనకరమైన పని చేసిందో. యోసేపు ఐగుప్తులో ఆ బాధలన్నీ పడి ఐగుప్తుని ఏలువాడు కాకపోయినట్టయితే కరువులో ఇశ్రాయేలు కుటుంబం అంతా పోయేది. కనానులో ఇశ్రాయేలు అంటే ఎవరో? యాకోబు ఫ్యామిలీ మొత్తం పోయేవాళ్ళు కరువులో. యాకోబు ఫ్యామిలీలో నుంచే కదా రక్షకుడు రావాలి. యాకోబు కొడుకులో ఒకడు యోధా, యోధాలో నుంచి దావీదు రావాలి, యోసేపు రావాలి, యేసు రావాలి. చూడండి, వీళ్ళందరినీ ఒంటర్లను చేసి రక్షకుడు రావడానికి వేదిక ఏదైతే ఉందో యూద జనాంగం, ఆ జనాంగాన్ని సేవ్ చేసుకున్నాడు దేవుడు. మన ఆవేదనను కూడా దేవుడు మన ఆశీర్వాదానికి వాడుకోగలడు. మన దుఃఖాన్ని కూడా దేవుడు మన ఆశీర్వాదానికి వాడుకోగలడు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వెదరు అంటాడు లేఖనంలో. ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు కూడా నవ్వుకునే రోజు ఒక రోజు ఉందంటాడు ఆయన. హ్యాపీగా ఫుల్గా ఊహించం మనం మన కన్నీళ్లు ఆనంద బాష్పాలుగా మారతాయని, ఊహించమనం మన కన్నీళ్లు ఆనంద నాట్యంగా మార్చబడతాయని, కానీ మార్చబడతాయి. ఊహించమనం రాత్రంతా వల విసిరాం, ఒక చేప కూడా పడలేదు, ఖాళీగా ఉంది, నాతోనే ఖాళీగా ఉంది. ఊహించాం మరుసటి రోజు సమృద్ధిగా రెండంతలుగా నింపబడబోతుందని ఊహించాం. సీమోను ఊహించాడా? ఆంద్రేయ ఊహించాడా? యేసు ఎరుగును. ప్రస్తుతం ఉన్న ఖాళీని చూసి నువ్వు కృంగిపోతావు. కొన్ని గంటల వ్యవధిలోనే సమృద్ధిగా ఒక దోణి కాదు రెండు దోణిలు మునుగునంత దీవెన నువ్వు అనుభవించినప్పుడు ఇంకేం చేస్తావు? పేతురు ఏం చేశాడో తెలుసా? ఏం చేయలే. చాలా thanks ప్రభు అని చేపలు అమ్ముకుని వస్తా ప్రభు అని పోలా. ఆశ్చర్యం కార్యం చూసి, ఏమిటి దీవెన, ఏమిటి కార్యం, నడి సముద్రంలో దొరకని చేప ఒడ్డు నుండి ఏంది నాయన, ఇప్పటిదాకా ఖాళీదోనే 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 ఏమి లేదు ఏమి లేదు ఏమి లేదని ఏడిచాను. ఒక్కసారిగా ఏమిటి నాయన పట్టజాలనంత దీవెన ఏంటిది? నాకు అర్థమైంది, నువ్వు సామాన్యుడి కాదు, నువ్వు సామాన్యుడి కాదు, నువ్వు సృష్టికర్తవి.